రేపే మనకు ముక్కోటి ఏకాదశి, పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఈ యొక్క వస్తువుని కొంటే చాలండి, ఈ సంవత్సరం అంతా కూడా కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. అలానే కాకుండా డబ్బు కూడా వస్తుందని చెప్పొచ్చు. ఈ యొక్క వస్తువు అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ వస్తువు అని చెప్పొచ్చు. ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. రేపేంటంటే గనక అంటే అతీత శక్తివంతమైన రోజండి. ధనుర్మాసంలో వచ్చే ఈ యొక్క ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా కూడా మనం పరిగణిస్తాము. అలానే కాకుండా ముక్కోటి దేవతలందరూ కూడా ఏంటంటే గనక విష్ణువుని దర్శించుకుంటారు. అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం, విష్ణువుని అంటే దర్శించుకోవటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం కదా. చాలా పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజు ఉపవాసం ఉండటం, నిష్ట నియమాలతో విష్ణువుని పూజించటం, విష్ణు రూపంగా భావించుకునే వెంకటేశ్వర స్వామిని పూజించటం, అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే రెండు పూటల దీపారాధన చేయటం, గుడికి వెళ్ళటం, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అయితే చాలా పవిత్రమైన రోజు కదండి. ఈ రోజు ఏంటంటే గనక ఈ వస్తువుని మీ ఇంటికి తెచ్చుకోండి. ఏ వస్తువు అంటే గనక అత్తరు ఉంటుంది కదండి. అత్తరు మనందరికీ తెలిసిందే కదా. అత్తరులో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి మల్లెపూలది, ఇంకొకటి వచ్చేసి గులాబీ పూలది. ఈ రెండిట్లలో మీరు ఏదైనా సరేనండి ఒక అత్తర్ని ఇంటికి కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళని తీసుకొని అందులో 3 చుక్కల అత్తర్ని కలపండి. అది చాలా మంచి వాసన వస్తుందన్నమాట. అలా కలిపిన తర్వాత మీ ఇంట్లో వాకిట్లో గుమ్మాల దగ్గర చిలకరించండి. ఇలా సంధ్యా సమయంలో చేయండి. ఆ సమయంలో ఏంటంటే గనక 33 కోట్ల మంది దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారనమాట. ఈ ముక్కోటి దేవతలందరూ కూడా భూమిపైన సంచరించే సమయం కాబట్టి ఆ సమయాలలో మనం ఏంటంటే ఇంట్లో వాకిల్లో గుమ్మం దగ్గర చల్లితే ఆ ముక్కోటి దేవతలందరూ కూడా ఏంటంటే కనుక మనల్ని అనుగ్రహిస్తారు, ఐశ్వర్యాన్ని ఇస్తారు. అలానే కాకుండా మన ఇంటిని ఎప్పుడు కూడా దైవ నిలయంగా మారుస్తారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువుని కొనండి.